రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో ప్రస్తుతం రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి, ప్రస్తుతం రైతు తెచ్చినటువంటి మార్కెట్లో కాను మంచి సైజు గల కిలార్ పేరునైతే ప్రస్తుతం మార్కెట్లో ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. చూస్తున్నారు కదా, మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి ప్రస్తుతానికి మనకు. నమస్తే, మీ పేరు?
సుధాకర్ అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు?
కర్నూలు జిల్లా, దేవనకొండ మండలం, గద్దిరాల గ్రామం.
గద్దెరాల వాసస్సులు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి కాడి మీవేనా ఇవి?
మావే.
ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
పళ్ళు అన్ని వేసినాయి.
ప్రస్తుతానికి ఇక్కడ మార్కెట్లో రేట్ కానీ ఏం చెప్తున్నారు?
1.60.
1,60,000 ప్రైస్. మరి 1,60,000గా చెప్తున్నారు. మరి రైతు సోదరులకు భరోసా ఏం చెప్తారు సేద్యాన్ని గురించి?
గ్యారంటీ భరోసా.
సేద్యానికి ఏ పనికైనా గ్యారంటీ అదే.
చేద్దాం చేద్దాం వరకు.
నిన్న మొన్నట్లో కాను ఏదో వేరుశనగ ఇత్తనము, అదే ఎన్ని గంటల లోపు ఎన్ని ఎకరాలు ఇచ్చినారు?
5 గంటలకు స్టార్ట్ చేసి 11 గంటలకు అయిపోయింది.
5 గంటలు స్టార్ట్ చేసి ఉదయం 11 గంటలకి అయిపోయింది. ఎన్ని ఎకరాలు?
9 ఎకరాలు.
9 ఎకరాలు. ఈ కాడితో చేసినారా?
కాడే.
బుడ్డల విత్తనమా వేరుశనగ? అవునవునా. ఫ్రెండ్స్, మరి కాడి యొక్క భరోసా కూడా నేరుగా రైతు మాటలో మనం ఇక్కడ తిలకిస్తున్నాము. ప్రస్తుతానికి రైతు సోదరు నేరుగా లొకేషన్కి వెళ్తే కూడా భరోసా అయితే ఖచ్చితంగా చూసుకోవచ్చని మనకు తెలియజేస్తున్నారు. మీ నెంబర్ చెప్పండి.
96 52 15 23 70.
96 52 15 23 70. రైట్. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ప్రస్తుతం కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.